హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Renu's kitchen and lifestyle. ముందుగా మీరు చేయవలసింది నా ప్రతి వీడియోకి లైక్ కొట్టడం. లైక్ కొట్టడం వల్ల మరింత మందికి నా వీడియో షేర్ అవ్వటం కాకుండా వాళ్ళ ఆరోగ్య దృష్టి కూడా మీరు ఎంతో కొంత సహాయపడినట్టు ఉంటుంది. So don't forget to like. ఈరోజు మన టాపిక్ పాలకూర. పాలకూర వల్ల మనకి ఎంతో లాభం చేకూరుతుంది. పాలకూరలో అనేక పోషకాలు అలాగే న్యూట్రిషన్స్ కూడా ఉన్నాయి. పాలకూరలో అనేక పోషకాలు ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగిస్తాయి. పాలకూరలో వైటమిన్ ఏ, కే, సి అనే పోషకాలు ఉంటాయి. అంటే కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లాంటివి అనేక పోషకాలు ఇందులో మనకు లభిస్తాయి. పాలకూరను మన ఆహారంలో చేర్చుకోవటం వల్ల అనారోగ్యం నుంచి త్వరగా బయటపడవచ్చు. బీపీ, మధుమేహం వంటి సమస్య బారి నుండి బయటపడవచ్చు. చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. బీపీ కంట్రోల్లో ఉంచుతుంది. పాలకూరను ఆహారంలో చేర్చుకోవటం వల్ల క్యాన్సర్ నుంచి దూరంగా ఉండొచ్చు. పాలకూర రక్తంలో ఉన్న హెమోగ్లోబిన్ పెంచి అనీమియా అంటే రక్తహీనత బారి నుండి కాపాడుతుంది. మన శరీరంలో అనేక ఎలర్జీ నుంచి కూడా కాపాడుతుంది. విపరీతమైన బరువు ఉన్నవారు బరువు తగ్గటంలో సహాయపడుతుంది. పాలకూరలో మంచి పోషకాలు అలాగే మంచి న్యూట్రిషన్స్ కూడా లభిస్తాయి. అలాగే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, అధికమైన పాలకూర తినటం వల్ల కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు. గుర్తుపెట్టుకోండి, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు పాలకూర తీసుకోకపోవటమే మంచిది. కీళ్ల నొప్పుల నుండి బాధపడుతున్న వాళ్ళు పాలకూర తినకూడదు అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పాలకూరలో ఉన్న ఆక్సలిన్తో పాటు ప్యూరిన్ అనే పోషకం వల్ల కీళ్ల నొప్పులు మరింత ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి పాలకూర తీసుకోకపోవటమే మంచిది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మూత్రపిండాల సమస్య నుంచి బాధపడే వాళ్ళు అలాగే ఆర్థరైటిస్ అనే సమస్య నుంచి బాధపడే వాళ్ళు పాలకూర అస్సలు తీసుకోకూడదు. పాలకూర వల్ల ఎంతవరకైతే లాభాలు ఉంటాయో అధికంగా తీసుకోవటం వల్ల అలాగే అనారోగ్య పాలవుతారు. సో మితిమీరి పాలకూర తీసుకోకూడదు. ఈరోజు పాలకూర టాపిక్ మీకు నచ్చింది అనుకుంటాను. Like, share and comment. Thank you for watching my channel. రేపు మరి ఒక టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Stay safe, stay healthy, stay fit.